Hi friends, welcome to our channel. ఈరోజు మనము సెట్ దోసె రెడీ చేసుకుందామండి. చాలా బాగుంటుంది, చాలా తొందరగా కూడా రెడీ చేసుకోవచ్చు. దానికోసం ముందుగా చట్నీ ప్రిపేర్ చేసుకుందాము. ఐదారు పచ్చిమిర్చి, రెండు టమాటాలు చీలికలుగా చేసుకుని నూనెలో ఫ్రై చేసి కాసేపు చల్లారబెట్టుకోవాలండి. చల్లారిన తర్వాతనే మిక్సీ పట్టుకుందాం. దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించిన తర్వాత పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుందామండి. అది పౌడర్గా చేసుకొని దానిలో ఒక పెద్ద బంగాళదుంపని కట్ చేసి వేసుకుందాం. అదే కప్పుతోటి వాటర్ కూడా తీసుకుందాం. ఇలా మిక్సీ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇందులోకి రెండు పచ్చిమిర్చి, జీలకర్ర, ఒక టమోటా, సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ, కరివేపాకు, వంట సోడా కూడా కొంచెం వేసుకుందాం. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాం. ఇది మొత్తాన్ని మిక్సీ చేసుకుందాం. పిండి మొత్తం కలిసే వరకు చక్కగా కలిపేసుకుందామండి. ఇప్పుడు చల్లారని టమాటా ముక్కల్ని మిక్సీలో వేసుకుని కొంచెం చింతపండు, జీలకర్ర, చిన్నులపాయి, సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టుకుందామండి. చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని పిండి వేసుకుందామండి. కలిపిన పిండి రెండు మూడు గరిటెలు వేసుకుని దాన్ని ఒక్క నిమిషం పాటు దోరగా వేగించి దాన్ని రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. అలా తిప్పిన తర్వాత రెండోసారి కూడా చక్కగా కాలిపోతుంది. ఇప్పుడు దాన్ని సర్వ్ చేసుకుందాం. సెట్ దోశలు చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.